ధనుర్మాసంలో వచ్చే ఏకాదశినే ముక్కోటి లేదా వైకుంఠ ఏకాదశిగా పిలుస్తారు. ఈ పవిత్ర రోజున ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమని అంటూ ఉంటారు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమర్నగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం, కలెక్టరేట్ ఆవరణలోని వెంకటేశ్వర ఆలయాలలో భక్తులతో కిక్కిరిసిపోయారు. మంగళవారం వేకువజామున నుంచే ఆలయాల తలుపులు తెరుచుకోవడంతో భక్తులు క్యూ లైన్ కట్టారు. ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు, అర్చనలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ప్రియా భగవద్ బంధువులందరికీ కూడా ముందున ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మన కలవల క్యాంపు న్యూ కలెక్టరేట్ ఆవరణలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారము ఉత్తరగా ఉత్తర ద్వారము ఉదయం నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి పూజా కార్యక్రమాలు, సహస్రనామాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే పల్లకి సేవ కూడా ఒక ఐదు సార్లు తిరగడం జరిగింది. మన గుడి ప్రాంగణం చుట్టూ ఒక ఐదు సార్లు తిరగడం జరిగింది. కావున ఇక్కడే కాకుండా ఎక్కడెక్కడో పుర ప్రముఖులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రియ భగవద్ బంధువులు అందరూ కావచ్చు, భక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎక్కడి నుంచో వచ్చి దగ్గరున్న గ్రామాల్లో కాకుండా గోదావరి కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మరి ఒక వేరే వేరే సిటీల నుంచి వచ్చి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు కొంగు బంగారమైనటువంటి ఏం కోరికలు కోరుకున్నా కూడా తక్షణమే వ్యవధిలో కొద్ది నెలల్లో, కొన్ని సంవత్సరాల్లో కావచ్చు, తక్షణమే నెరవేర్చిస్తుంటాడు, అని నెరవేరుస్తుంటారు ఇక్కడ. కాబట్టి అందరికీ కూడా కొంగు బంగారంగా మారిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులయ్యి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉత్తర ద్వార దర్శనం చేసుకొని భక్తులందరూ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి, కృపకు పాత్రలు కావాలని, సంపూర్ణ ఆయురారోగ్యంగా ఉండాలని, ఎల్లప్పుడూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం ఉండాలని కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.